Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 318వ వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. మన షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ తక్కువ ప్రైజెస్ కి ఇవ్వడానికి అండ్ కొత్త కొత్త కలెక్షన్స్ మనకి ఇంట్రడక్షన్ చేయడానికి చాలా ముందైతే ఉంటారండి. అండ్ పైనంతా కూడా మనకి కట్ శారీస్ అనమాట, కిందంతా కూడా ఫుల్ శారీస్ కౌంటర్ అయితే ఉంటుంది. రెండు అవైలబిలిటీలో ఉంటాయి. ఇటు ఫుల్ శారీస్ ఉంటాయి, అటు కట్ శారీస్ ఉంటాయి అనమాట. ఈ రోజు వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫుల్ శారీస్ లో కొత్త కొత్త డిజైన్స్ అనమాట. ఫెస్టివల్స్ టైమింగ్స్ లో ఉన్నాం కాబట్టి చాలా కొత్త కలెక్షన్స్ అయితే మీకు ఇంట్రడక్షన్ అయితే చేస్తున్నాము. అండ్ 3 వీడియోస్ బ్యాక్ నుంచి మనం చూస్తే హోల్సేల్ వీడియో, రిటైల్ వీడియో రెండు వేరు చేసామండి. ఎప్పుడైతే హోల్సేల్ వీడియో మనం అలా అంటే వేరు చేసి వేరియేషన్, అవును,
రేట్ వేరియేషన్ నేను చెప్తున్నాము. హోల్సేల్ వాళ్ళు ఎక్కువగా వస్తున్నారు కాబట్టి ప్రెసెంట్ మనము ఈ ఫెస్టివల్ వరకు కూడాను హోల్సేల్కి రిటైల్కి రేట్ వేరియేషన్ అనేది ఉంటుంది. హోల్సేల్ వాళ్ళంటే మినిమం ఎన్ని చీరలు తీసుకోవాలని నేను చెప్తూనే ఉన్నాను. దీంట్లో కూడా మీకు అలానే క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు మనం దీంట్లో రివీల్ చేస్తున్న ప్రైస్ ఏదైనా సరే రిటైల్ ప్రైస్ రివీల్ చేస్తున్నాండి. హోల్సేల్ ప్రైస్ నేను రివీల్ చేయట్లేదు. ఎందుకంటే చాలా మంది అన్నా మేము అమ్ముకోవడానికి మాకు మార్జిన్ ఉండాలి కదా, నువ్వు రేట్ రివీల్ చేస్తాను అంటున్నారు అనేసి నేను రేట్ రివీల్ చేయట్లేదు. హోల్సేల్ రేట్ అనేది సీక్రెట్ గానే ఉంచుతున్నాము.
కానీ ఇచ్చే సింగిల్ శారీ ప్రైస్ కూడా ఫస్ట్ నుంచి పెట్టినట్టుగానే రీజనబుల్లేనండి. అండ్ అలా వేరు చేసామని చెప్పేసి సింగిల్ శారీ రేటు మళ్ళీ ఏమైనా పెంచామన్న డౌట్ లేదు. యాక్చువల్లీ అలా మనము చేయమని చెప్పేసి అందరికీ తెలుసు మన వాళ్ళకి. అండ్ ఇంకా అంతకన్నా కూడా బెనిఫిట్ ఇస్తున్నాం అనమాట హోల్సేల్ ప్రైస్ అంటే. అండ్ ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి బిగ్ బార్డర్స్, అలానే మనకి వచ్చరికి
షిబోరి ప్రింట్లు అండి, మొత్తం కూడా షిబోరి ప్రింట్ మీద జూట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. వెయిట్లెస్ జూట్ మీద మొత్తం షిబోరి డిజైన్. ఒకసారి మన పళ్ళు పాటు కూడా టర్న్ చేసి చూపిస్తాను.
ఓకే బ్యూటిఫుల్ ఆరెంజ్ అంటే మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చరికి పళ్ళు మీద వచ్చరికి బాందిని డిజైన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చరికి ఇవన్నీ హాఫ్ శారీస్ కానీ అలానే లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి. ఈ శారీ పర్పస్ అయితే ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. అండ్ కట్టు చెంగు దగ్గర నుంచి మనకి బ్లౌజ్ అనేది ఇటువైపు ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ కలర్ ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ అనమాట.
దీంట్లో 10 కలర్ సెట్ వస్తుందండి. మీరు 10 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ వస్తుంది. బండిల్స్ బండిల్స్ మీకు ఇలా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది చాలా రేర్ కలర్, క్రీమ్ కలర్ కి గ్రీన్ అనమాట.
అదే కనుక మీకు
చాలా బ్యూటిఫుల్ గా ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మెరూన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ రెడ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్. ఇదేమో చిలక పచ్చ విత్ మనకి వక్క కలర్ అయితే, ఇది మనకి మెహందీ గ్రీన్ కలర్ కి మనకి ద్రాక్ష కలర్ అనమాట. ఇది చూడండి మనకి వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ కలర్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ అయితే మాత్రం, రియల్లీ రియల్లీ నైస్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్ అనమాట. అండ్ నా చేతిలో ఇంకో కలర్ ఉంది చూడండి, బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ కి ఆరెంజ్ కలరు, అలానే మనకి క్రీమ్ కలర్ కి వచ్చేసరికి మనకి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ కి నావీ బ్లూ. మొత్తం ఓవరాల్ గా 10 కలర్స్ అయితే చూపించాము. ఏ కలర్ ఆ కలరే.
ఇలా సింగిల్ కలర్ తీసుకుంటే ప్రైస్ 499 పడుతుందండి. ఇలా కాదన్నా మేము సెట్స్ తీసుకుంటాము అంటారా? ఇలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కాల్ చేస్తేనే నేను ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. సెట్కి 10 కలర్స్, 10 తీసుకుంటేనే మీకు హోల్సేల్ ప్రైస్కి వస్తుంది.
సో ఇదనమాట ఫస్ట్ కలెక్షన్.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
ఇప్పుడు మనమైతే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్, ఈ కలెక్షన్ అయితే పర్సనల్లీ బాగా నచ్చిందండి. చాలా బాగున్నాయి చీరలు. అండ్ తైవాన్ సిల్క్ అండ్ కొత్త ఫ్యాబ్రిక్, చాలా మెత్తగా చాలా స్మూత్ గా చాలా సుపీరియర్ గా ఉంది. విత్ మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ చిన్న బెంటెక్ బార్డర్ అండి. రియల్లీ నైస్. క్లాసీ ప్యాటర్న్స్ ఇష్టపడే వాళ్ళకి అండ్ కూల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి, కొంచెం స్పెషల్ గా మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ సారీస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి అనమాట. ఇది ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. వెరీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చరికి మనకి శారీ అనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి శారీ. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ కూడా నేనైతే షేర్ చేస్తాను. అండ్ బ్లౌజ్ మేడం కొంచెం పట్టుకోండి మేడం. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు కదా. విత్ మీకు మళ్ళీ సారీ వైపు మేమైతే ఓపెన్ పిక్ అయితే ఇచ్చేస్తాము. అండ్ ఇలానే ఫోటో తీసి పెట్టండి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ వీటిలో మనకి వచ్చరికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి thread packings, cover packings. And green colour కి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి saris.
ఈ రోజు మనం చూపిస్తున్న శారీస్ మొత్తం కూడా అండి వీడియోలో fresh pieces, no any misprints, no any defects, fresh set wise చూపిస్తున్నాను.
Super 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 అండి.
అందుకే మీకు హోల్సేల్ కి రీటైల్ కి రేట్ వేరియేషన్ వస్తుంది అని కూడా చెప్తున్నాను.
బాగున్నాయి చీరలు. విత్ లైట్ వెయిట్ గా ఉన్నాయి, కంప్లీట్ గా లైట్ వెయిట్ గా ఉన్నాయి అన్నమాట.
అఫీషియల్ వేర్కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మీకు సెట్ కి 12 డిజైన్స్ వస్తాయి.
12 డిజైన్స్
12 రంగులు కాదు, 12 డిజైన్లు, క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ అండి.
అంటే ఒక సారీ మీద చూసిన డిజైన్ ఇంకో సారీ మీద చూసిన డిజైన్ మీకు కలిసినట్టుగా కాకుండా అన్ని వేరువేరుగా ఉంటాయి అన్నమాట. మొత్తం 12 డిజైన్స్. రియల్లీ రియల్లీ నైస్ అండి. తైవాన్ సిల్క్ లో మనకి కొత్త ఫ్యాబ్రిక్ లో కొత్త డిజైన్ అయితే ఈ రోజు మనం అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి ఇంట్రడక్షన్ అయితే చేస్తున్నాము. 10 10 వేరియేషన్స్ అనమాట.
12 12 వేరియేషన్స్.
12 12 12 12 12 వేరియేషన్స్ అనమాట. అండ్ సెట్ వైజ్ తీసుకుంటే ఇది మీకు వేరే రేట్ వస్తుంది. అండ్ సింగిల్ ఇచ్చే రేటు అండ్ సెట్ వైజ్ ఇచ్చే రేటు కూడా మనం అయితే తెలుసుకుందాము. పళ్ళులు పెద్ద పళ్ళులు వచ్చినాయి. అండ్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ మారి అండ్ డిఫరెంట్ బ్లౌజెస్ అయితే వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. So all 12 colours super super colours అనమాట.
మేమైతే ఎక్స్ప్లెయిన్ చేసేసాం అండ్ కొత్త సారీ గురించి మన వాళ్ళకి చూపించేసేసాము. ఇప్పుడు ఒకటి ఒకటి పెండింగ్, మీరు ప్రైస్ చెప్పడం అండి.
ప్రైస్ ఇది వచ్చేసరికి మనకి 499 పడుతుందండి సింగిల్ శారీ తీసుకుంటే. వీటిలో మీకు అవకాశం ఉన్నంత వరకు హోల్సేల్ వాళ్ళు ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే మీకు మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్.
చాలా బాగుంది.
మినిమం టు మినిమం మీరు 800 900 సేవ్ చేసుకోవచ్చు. మొత్తం కాశ్మీర్ ఎంపోరియం మీద వచ్చే డిజైన్స్ మొత్తం కూడా దీంట్లో మనకు వచ్చినాయి. దీంట్లో ఇలా ఒక సెట్టే కాదు, నేను మీకు శాంపిల్ చూపించాను.
సో ఇవి వచ్చేసరికి ఏంటంటే ఆల్మోస్ట్ ఒక 850 900 ఉంటాయేమో అనుకున్నాను.
కవర్స్ ఫ్రెష్ తో వస్తాయి. ఇదిగోండి
సో రియల్లీ నైస్ అన్నమాట, చాలా రీజనబుల్ ప్రైస్,
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి. మీకు నేను శాంపిల్ చూపిస్తున్నాను.
499 రూపాయలు ఓన్లీ.
Only for 499 single sari price.
Set wise 12 తీసుకుంటే, ఇలా సెట్ కట్ట తీసుకుంటే మీకు ప్రైస్ వేరే ఉంటుంది, అది కూడా గమనించండి.
ఇదిగోండి,
ఇది మన 318వ వీడియో అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఏంది ఏదో ఓపెన్ చేయాలని కొట్టుకుంటున్నారా?
సో డిజైన్స్ ఏమో పట్టు చీరలు, డిజైన్స్ ఏమో 8 ఉన్నాయి, 8 8 రకాలు ఉన్నాయి. అలా ఉన్నాయి అనుకోండి, కొన్న వాళ్ళకి చూపించే మనకు కూడా ఏ చీర ఓపెన్ చేద్దామో అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మీ దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకి ఆ బార్డర్ నచ్చచ్చు, ఈ కలర్ నచ్చచ్చు, ఈ డిజైన్ నచ్చచ్చు. అండ్ పట్టు చీరలు క్యాటలాగ్స్ అంటే చక్కగా అమ్మేసుకోవచ్చు అండి. అలాంటి కొత్త క్యాటలాగ్ అయితే మీకు చూపిస్తున్నాము. సారీ కంప్లీట్ గా first light weight, light weight, light weight అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్, పళ్ళుకి టజిల్స్ వస్తాయి. టజిల్స్ వచ్చేసరికి సారీ కలర్ లో ఏదైతే ఉంటుందో ఆ కలర్ లో మనకి టజిల్స్ వస్తాయి అనమాట. శారీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ పట్టు శారీ అండి. బ్లౌజ్ కూడా చూపిద్దాము, లోపలికి ఉందా?
బ్లౌజ్ లోపలికి ఉంటేనే ఇదిగోండి,
ఇదిగోండి ఇక్కడ కొద్ది చూడండి తులసి, ఇదిగో hand border, blouse colour border wine colour.
అవును.
So నువ్వు చూస్తే కస్టమర్లు చూసినట్టే. సో ఇదన్నమాట మ్యాటర్. ఇది ఫస్ట్ శారీ,
మొత్తానికి ఇవాళైతే మాత్రం అన్ని కొత్త కొత్త డిజైన్లు ఇస్తున్నారు. అన్న చూస్తే కూడా కొత్తగా
all new collection.
new collection. So 4 foldings లో ఏముందా మాకు?
మెరిసిపోతున్నాడు. ఇవాళ షర్టుకి పసుపు రాసుకోనల్లా కొత్త షర్ట్ వేసుకొని వచ్చాడు. ఏంటో మీరు అడగరా స్పెషల్? మీరు అడగరా? నిజంగా అడగండి, చెప్తాడు. చెప్పకపోయినా అదిగో మా పక్కనే షాప్ అంది చెప్తుంది. కొత్త షర్ట్ వేసుకొచ్చుకున్నాడు.
హ్యాపీ బర్త్డే టు you అండి.
ఇంతగా మన పెద్దోడు బర్త్డే
ఇదనమాట మ్యాటర్. ఈరోజు బర్త్డే అనమాట వీడిది. ఖచ్చితంగా అందరూ విష్ చేయండి. అండ్ స్టార్టింగ్ లోనే చెప్పాల్సింది మేము.
రాగానే మేడం మీరు మా స్టేటస్ చూడరా అన్నాడు. ఏంది అయ్యా రోజు స్టేటస్ లింకులో దేవుడిదే పెడతా ఉంటారు, అంటే మీరు ఇవాళ నా స్టేటస్ చూడలేదన్నమాట అన్నాడు. సో మాకు కూడా తెలీదు ఇవాళ ఆయన బర్త్డే అని మా పెద్దోడిది.
యాక్చువల్లీ 3 డేస్ బ్యాక్ నాకు షేర్ చేశారని చెప్పి మర్చిపోయానండి. ఇన్నిటి మీద really sorry and once again happy birthday to you అండి.
హ్యాపీ బర్త్డే పెద్దోడా, happy
Thank you, thank you.
So కస్టమర్లందరూ విష్ చేయండి.
birthday.
అలానే వాళ్ళ మదర్ గిఫ్ట్ చేసిన గిఫ్ట్ చూస్తారా?
రోలెక్స్.
సో ఆంటీ గారు వీరికి వాచ్ అయితే గిఫ్ట్ చేశారు.
అవును,
అమ్మ ప్రేమ అన్నమాట.
అమ్మ ప్రేమ మించి దైవం ఉన్నదా.
So super.
So మంచి వాచ్ అయితే మొత్తానికి కొట్టేసేసాడు బర్త్డే గిఫ్ట్ గా పెద్దోడైతే మాత్రం.
ఇదన్నమాట.
సో మీకు కూడా ఏదో ఒకటి అడగండి.
దీనికి మించిన గిఫ్ట్స్ చాలా ఇచ్చారండి.
చిన్న గిఫ్ట్ ఇవాళ కరెక్ట్గా చెప్పాలంటే
అయితే ఓకే, బట్ మా వాళ్ళకు కూడా ఏదో గిఫ్ట్ ఇవ్వాలి మరి మీరు.
ఇస్తాను, వీడియోలో చెప్తాను, వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాగా.
పార్టీ ఏది మామా? అయితే ఓకే
అందుకే ఆఫర్స్లో నేను అన్ని రేట్లు కూడా తగ్గించి చెప్పాను. మీరు ఫస్ట్ ఐటమ్ చూస్తే మీకు క్లారిటీ వచ్చింది.
ఓకే, నీ వాచ్ నువ్వే తీసేసుకో, నీ దగ్గర పెట్టుకో, జాగ్రత్త పెట్టుకో. సో ఇంతకీ బర్త్డే స్పెషల్ వీరైనా అడగండి, ఆఫర్ ఏదైనా ఇమ్మని గిఫ్ట్గా.
ఇస్తున్నాం ఇస్తున్నాం ఇస్తున్నాం, ఆఫర్లు కూడా ఇస్తాము.
పార్టీ పార్టీ కావాలి మాకు.
So one more beautiful colour అనమాట. చూడండి, ఇది డిజైన్ కూడా మనం అయితే ఓపెన్ పిక్ ఇస్తే ఇద్దాము. శారీ డిజైన్ ఇది. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి ఇక్కడ అనమాట, పళ్ళు డిజైన్ ఇది అనమాట. సో ఇది third colour and fourth one. And మనకి పీచ్ కలర్ కి మనకి వచ్చేసరికి మీరు కూడా నాలాగే ఓపెన్ చేశారు.
ఇది పళ్ళు పార్ట్,
ఇదనమాట పళ్ళు, శారీ లుక్ అంటే డీసెంట్ కలర్ చార్ట్ ఇదైతే మాత్రం.
పళ్ళు, ఇది శారీ లుక్. ఇదిగోండి,
Lavender with navy blue.
పళ్ళు మీద ఎవరు కూడా పిక్ తీసి పెట్టద్దండి దయచేసి. సింగిల్ కావాలనుకున్న వాళ్ళు కూడా శారీ మీద పిక్ తీయండి.
అయితే మరి చీర వైపే ఓపెన్ చెయ్యి మరి.
లేదా పళ్ళు కూడా చూపించడం కోసం అలానే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది శారీ లుక్,
ఇది వచ్చేసరికి శారీ అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు. సో ఇందులో కూడా పళ్ళు ఒకసారి బ్లౌజ్ అండ్ పళ్ళు చీర చూద్దాం.
ఇది పళ్ళు, ఇటు తిప్పండి మేడం.
ఇది చీర.
ఇది చీర, navy blue and ash colour, complete light weight. First చీర చూపించేసేయండి. ఇది చీర,
ఇది శారీ లుక్ అండి, ఇది పళ్ళు లుక్.
ఇది పళ్ళు. సో వన్ మోర్ మన చేతిలో ఇంకో చీర ఉంది. మొత్తం 8 అనమాట కట్టకు వచ్చేసరికి. మేడం అడగబడుతుందా?
కట్టకి 8 పీసులు, 8 డిజైన్లు, 8 రంగులు వచ్చినాయా?
8 డిజైన్. ఇది మనకి పళ్ళు, ఇది మనకి సారీ అనమాట. 8 8 different different designs and different different colour chart అనమాట. అండ్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి విత్ బాక్స్ ఐటము. మీకు సింగిల్గా కావాలి అంటే 449 రూపాయలు పడుతుంది, 449.
449.
అలా కాదన్నా మేము కొంచెం క్వాంటిటీ తీసుకుంటాం అంటే సెట్ టు సెట్ తీసుకుంటాం. సెట్కి 8 రంగులు వస్తాయి, మీకు ఛాన్స్ ప్రైస్ వస్తుంది. ఈ రోజు హోల్సేల్ వాళ్ళకు కూడా ప్రతి ఐటెంలో లెస్ మార్జిన్ కాదు, పర్చేజ్ ప్రైస్లో సరుకు వస్తుంది. ఇది ఈరోజు స్పెషల్ ఆఫర్ అండి. ఇది ఓన్లీ ఫర్ 2 days sale అనుకోండి, లేదా 1 డే సేల్ అనుకోండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ప్రతి డిజైన్ కూడాను సెట్ వైజ్ గా ప్రతి ఐటమ్ కి కూడాను మినిమం 10 to 15 sets అవైలబిలిటీలో ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళు కూడా కొంచెం త్వరగా త్వరపడండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఏంటంటే నీ బర్త్డే సందర్భంగా వీడియో అయితే రేపు రిలీజ్ అయ్యిద్ది. సో నీ బర్త్డే అయిపోయిందని మాత్రం ఆఫర్లు మాత్రం ఆబ్బాక, ఓకేనా?
ఆపం, ఎందుకంటే వీడియో రిలీజ్ ఎప్పుడైందో అప్పటి నుంచి 2 days offer ఇస్తున్నాను నేను.
అది లెక్క.
స్పెషల్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్. మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గా ఉంటాయి. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి. కంప్లీట్ లెనిన్ డిజిటల్స్ లో కొత్త ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి అనమాట. డిజైన్స్ అయితే మస్తుంది, అలానే కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి చిన్న అంటే కాంట్రాస్ట్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సూపర్ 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 అండి. ఈ ప్యాటర్న్స్ అభయాంజనాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ 318 వీడియోలో అది కూడా వీరి బర్త్డే సందర్భంగా మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. అండ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు అనమాట. ఇది చూస్తున్నారు కదా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ ఇక్కడ పెద్ద పూల డిజైన్, ఇక్కడ చిన్న పూల డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ శారీ చూపించాను అండ్ అలానే పళ్ళు షేర్ చేశాను, బ్లౌజ్ చూపించాను. ఇప్పుడు వీటిలో చాలా మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. చామంతి గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్రిక్ కలర్ అనమాట. అలానే మనకి పింక్ విత్ లక్స్ గ్రీన్.
ఇవన్నీ కూడా మీకు నేను దీంట్లో దాదాపు ఒక 40 to 50 designs చూపిస్తున్నానండి.
Wow, చాలా బాగుంది.
ఈ 40 to 50లో మీకు నచ్చిన మినిమం 10 శారీస్ కనుక తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
హోల్సేల్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట.
1, 2 తీసుకుంటే మీకు రేట్ ఎక్కువ పడుతుంది, అంటే లిటిల్ బిట్ వేరియేషన్ వస్తుంది.
318వ వీడియో.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. సింగిల్ శారీ ప్రైస్ నేను రివీల్ చేస్తున్నాను, హోల్సేల్ రేట్ రివీల్ చేయట్లేదు.
చాలా బాగున్నాయి కలర్స్. సో మరి ఇంతగా సింగిల్ శారీ ప్రైస్ ఎంత అండి?
399 పడుతుంది మేడం.
399 రూపాయలు. హోల్సేల్ గా మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకొని 10 సారీస్ కనుక మీరు తీసుకుంటే మీకు ఇంకా ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట.
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే ఐటమ్ పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాము.
కలర్స్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ లైట్ గ్రీనిష్ కలర్ కి లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే క్రీమ్ అండ్ యాష్ కలర్ కి మనకి ఆకుపచ్చ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అలానే మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళులు బ్లౌజులు పెద్ద పెద్దవి అయితే వస్తాయి. ప్యూర్ ప్యూర్ డిజిటల్ లెనిన్స్ అండి. 399 రూపీస్ అయితే పడుతుంది ఒక చీర కాస్ట్. ఎవరైతే 10 సారీస్ మీకు నచ్చిన డిజైన్స్ లో మీరు తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి పూర్తిగా హోల్సేల్ రేట్ అయితే ఇస్తారు. ఇది కూడా చాలా బాగుందండి. Really really nice colours and designs. And one more sari కూడా మీకైతే లైట్ గా ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. Shop number 9 Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces. ఇది మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు డిజైన్ అనమాట. ఇప్పుడు శారీని టర్న్ చేస్తాం చూడండి. So beautiful beautiful sari, really really nice and చాలా బాగుంటుంది. జాబ్ హోల్డర్స్ క్యారీ చేయడానికి అయితే సూపర్ గా ఉంటుంది ఈ కలెక్షన్ అయితే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. ఇప్పటి వరకు డిజిటల్స్ ఇలాంటివి చూసాం కదండి. చాలా మంది ఏంటంటే స్టోన్ శారీస్ అడుగుతున్నారు. అండ్ స్టోన్ చీరల్లో కూడా మీకైతే రెండు లేటెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ వారి చేతిలో ఉన్న డిజైన్ ఏమో బటర్ఫ్లై డిజైన్, నా చేతిలో ఉన్న డిజైన్ ఏమో షిమ్మర్ విత్ మనకి వచ్చేసరికి స్టోన్ అనమాట. రెండు డిజైన్స్ వేరు వేరు డిజైన్స్, ప్రైజెస్ కూడా వేరే ఉంటాయి. ఒకసారి క్లారిటీ అయితే చూపిద్దాం. ఫస్ట్ డిజైన్ అండ్ బ్యూటిఫుల్ రింజిమ్ షిమ్మర్ అనమాట.
ఇది రిమ్జిమ్ డిజైన్ మేడం,
అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బార్డర్ ప్యాటర్న్ లో మనకి షుగర్ స్టోన్ కూడా చాలా అంటే బ్రాడ్ స్టోన్ అయితే ఇచ్చేసారు. చిన్న మ్యాంగో బుట్ట. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ చూడండి, మనకి వచ్చేసరికి మెజంతా పింక్ అండ్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి మస్టర్డ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే కృష్ణ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ అనమాట. కలర్స్ చాలా బాగున్నాయి. సీ పళ్ళులో మనకి సర్కిల్ స్టైల్లో మనకి పెద్ద బుటా స్టైల్లో మనకైతే అంటే స్టోన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆరు కూడా బ్యూటిఫుల్ కలర్స్. ఎంతండి ప్రైస్?
399 పడుతుందండి
మరి సెట్ వైజ్ తీసుకుంటే?
సెట్ ప్రైస్ తీసుకుంటే వేరుగా ఉంటుంది, అది మీరు కాల్ చేస్తే చెప్తాను.
Okay okay. సో సింగిల్ సారీ ప్రైస్ వచ్చేసరికి?
ఇవి మాత్రం దాదాపుగా సెట్స్కే ప్రిఫర్ చేయండి, సింగిల్ కన్నా కూడా. ఎందుకంటే సెట్స్ కావాలంటే మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఇస్తాను. విత్ కవరు ఫోటో అన్నీ వస్తాయి.
సో నెక్స్ట్ సింగిల్ అయితే 399, సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది.
దీంట్లోనే నెక్స్ట్ స్టోన్ చెప్పాను కదా, ఐటమ్ చూపిద్దాము.
ఇప్పుడు మన సెకండ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద
ఇది వచ్చేసరికి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. చూడండి, ఈ డిజైన్ లో బటర్ఫ్లైలో పేస్ట్రీ కలర్స్ లో 4 కలర్స్ వస్తాయి. ఇదిగోండి, ఈ 4 కలర్ మ్యాచింగ్ పేస్ట్రీ కలర్స్ లో, అలానే డార్క్ కలర్స్ లో కూడా ఉన్నాయి.
ఇవి రంగోలీ కలర్స్ లో కట్ బోర్డర్ లో బటర్ఫ్లై లో 4 రంగులండి. ఇప్పుడు మనం డార్క్ కలర్ లో కూడా బటర్ఫ్లై వచ్చింది.
ఇదిగోండి,
ఇదిగోండి, maroon red, navy blue, okay, wine colour, bottle green, అలానే మనకి వచ్చరికి మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట.
dark colours లో 5 కలర్స్ వస్తాయి.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి 5 రంగులు కూడా. ఏమైనా తీసుకో. ఈ రంగోలీ బటర్ఫ్లై ఇవి రెండు ఒకటేనండి. రేటు ఎంత పడతాయండి?
ప్రైస్ రెండు ఒకటే మేడం. ఇవి వచ్చేసరికి మనకి 449 పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. మీరు సెట్ వైజ్ గా మీకు లైట్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు, డార్క్ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. లైట్ కలర్స్ అయితే 4 శారీస్ వస్తాయి, డార్క్ సెట్ కావాలంటే 5 కలర్స్ వస్తాయి.
5
ఇలా మీకు ఏ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. 4 చీరలే కదా, ప్రైస్ చేంజ్ అవుతుందని ఏం లేదండి. సెట్ వైజ్ వచ్చినప్పుడు ఎన్ని అయినా సరే ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది.
single sari,
single sari 449 పడుతుంది మేడం.
single sari 449 rupees అయితే పడుతుంది.
ఇవే కాదండి, మన దగ్గర వర్క్ బ్లౌజుల్లో ఛాన్స్ ప్రైజెస్ లో చాలా రకాలు వచ్చి ఉన్నాయి.
పెట్టుబడులకు ప్రత్యేకంగా తెప్పించారండి. సో పెట్టుబడులకు అన్నమాట.
ఇదిగోండి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే రేట్స్ అన్ని నేను వీడియోస్లో రివీల్ చేయట్లేదు. మీరు కావాలి అన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
అంటే చాలా మంది ఏంటంటే చర్చీలకు కానీ అలా ఎవరైనా పెట్టుబడులకు పెడుతూ ఉంటారు కదా పంచడానికి ఈ టైమింగ్లో, వాళ్ళ కోసం ప్రత్యేకమైన రేట్ ఇవ్వడం కోసం రేట్ రివీల్ చేయట్లేదు అనమాట. దానికి కూడా రీజన్ అయితే ఉంది.
మీకు ఫ్యాన్సీలో 200 నుంచి మన దగ్గర ప్రజెంట్ ఫ్రెష్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి.
కలెక్షన్
రకాలు చాలా ఉన్నాయి. డైలీ వేర్స్ లో కూడా మిక్స్డ్ కలెక్షన్ లో 200, 180 నుంచి మన దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు హోల్సేల్ గా బల్క్ క్వాంటిటీ కావాలంటే 170 రూపాయల నుంచి ఫ్యాబ్రిక్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఫుల్ శారీస్ లో sari with blouse 170 starting price.
విత్ బ్లౌజ్ తో ఉన్నాయండి. Okay okay.
అది ఓన్లీ ఫర్ హోల్సేల్ కేనండి. రిటైల్ కి అయితే మాత్రం మినిమం మీకు డైలీ వేర్ శారీస్ లో 250 నుంచే అవైలబిలిటీలో ఉన్నాయి. తక్కువ ప్రైస్ లో డైలీ వేర్స్ రిటైల్ కి లేవు. హోల్సేల్ కి అయితే మీకు అవైలబిలిటీలో రెడీగా ఉన్నాయి.
సో ఇదైతే మీరు వాచ్ చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి 318వ వీడియో. అండ్ క్రిస్మస్ అండ్ చర్చీల వాళ్ళకి అండ్ మనకి పెట్టుబడులకి అయితే ప్రత్యేకంగా కొన్ని కట్టలు అయితే తెప్పించారండి. అవి మాత్రం రేటు వేరే ఉంటాయి. సీక్రెట్ ఎందుకు పెట్టామంటే కాల్ చేస్తే వాళ్ళకి బెస్ట్ ప్రైస్ చెప్దామని అనమాట. అందుకే ఇప్పుడైతే రేట్ రివీల్ చేయలేదు. ఆ కలెక్షన్ కావాలి అంటే మీకు 100 చీరలు కావాలి అన్నా, 200 చీరలు కావాలి అన్నా పెట్టుబడులకి అండ్ పంచడానికి డిస్ట్రిబ్యూషన్స్ కి ప్రత్యేకంగా కలెక్షన్ అయితే తెప్పించారు. అండ్ బర్త్డే సందర్భంగా ఆ కలెక్షన్ కి చాలా ప్రత్యేకమైన రేటు కూడా పెట్టారండి. అండ్ మీరు కనుక కాంటాక్ట్ అయితే ప్రత్యేకంగా ఈ 2 రోజుల్లో అలా తీసుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ప్రైస్ అయితే ఉండబోతుంది. అండ్ ఇదైతే గమనించండి. అలానే వీడియోని చూసారు, thank you so much. చూసి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం కంపల్సరీగా అందరైతే విష్ చేయండి, ఎందుకంటే మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు, చాలా రేట్లు తక్కువ ఇచ్చి ఎన్నో వీడియోస్ అయితే మనకి ఇచ్చారనమాట.
నీ గురించి చెప్పేది.
ఎన్నో వీడియోస్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి అందరూ అయితే తప్పకుండా అయితే విష్ చేయండి. ఇంకా ఇంకా అభయాంజనేయ కట్ పీసెస్ ఇంకా అంటే ముందుకు వెళ్ళాలని, అభివృద్ధి చెందాలని, కొత్త వాళ్ళకి రీచ్ అవ్వాలని. సో మీరు కూడా మీ తరపున అయితే కోరుకోండి, విష్ అయితే కోరుకోండి. సో నెక్స్ట్ 319వ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వచ్చేస్తాం. ఎందుకంటే బ్యాక్ సైడ్ కస్టమర్స్ ఉన్నారు అండ్ రిపీటెడ్ కస్టమర్స్ ఉన్నారనమాట. సో అందుకని చెప్పేసి వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాము. అదైతే మర్చిపోవద్దండి, పెట్టుబడులకి చాలా ప్రత్యేకమైన ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి, కట్టలు రెడీగా ఉన్నాయి.
హ్యాపీ బర్త్డే పెడోడా.
Thank you.
Once again happy birthday To అండి.
Thank you.
హ్యాపీ బర్త్డే అండి.
Thank you.
ఇగోండి, చెప్పు హ్యాపీ బర్త్డే.
చెప్పారు.
మేడం చెప్పండి.
Thank you madam.
Thank you మాత్రమే కాదు, వచ్చిన వాళ్ళకి చక్కగా ఆఫర్లు ఇచ్చి పంపించు.
ఆఫర్స్ కూడా ఇస్తాను.
Very good, bye.
Bye.